కేవలం కొన్ని రోజుల వ్యవధిలోనే సెమీ కండక్టర్లు మరియు ఏఐ రంగాలలో భారత్ మూడు కీలక విజయాలను నమోదు చేసింది. భారతదేశపు మొట్టమొదటి డార్క్ ఫ్యాక్టరీ ప్రారంభం. పాలిమెట్ ఎలక్ట్రానిక్స్ తమిళనాడులోని కాంచీపురంలో భారతదేశపు మొట్టమొదటి పూర్తి స్థాయి ఆటోమేటెడ్ డార్క్ ఫ్యాక్టరీని ప్రారంభించింది. అసలు ఈ డార్క్ ఫ్యాక్టరీ అంటే దీనిని లైట్స్ అవుట్ ఫెసిలిటీ అని కూడా పిలుస్తారు. అంటే ఇక్కడ ఉత్పత్తి విభాగంలో మానవ కార్మికులు ఉండరు. రోబోలు, ఏఐ వ్యవస్థలు మరియు సెన్సార్లు ఇరవై నాలుగు బై ఏడు చిప్ తయారీని నిర్వహిస్తాయి. ఇంజనీర్లు రిమోట్ ద్వారా దీనిని పర్యవేక్షిస్తారు. దీనివల్ల భారత్ అత్యంత ఖచ్చితత్వంతో కూడిన లోపాలు లేని చిప్ తయారీ రంగంలోకి అడుగుపెట్టబోతోంది. ఇక రెండవది ఒక వెయ్యి ఒక వంద నలభై మూడు కోట్ల గాలియం నైట్రేట్ సెమీ కండక్టర్ల ప్లాంట్. ఛత్తీస్గఢ్లోని నయా రాయ్పూర్లో భారతదేశపు మొట్టమొదటి గాలియం నైట్రేట్ సెమీ కండక్టర్ ప్లాంట్కి కంపెనీ శంకుస్థాపన చేసింది. దీనికోసం ఒక వెయ్యి ఒక వంద నలభై మూడు కోట్ల పెట్టుబడి పెడుతున్నారు. సాధారణ సిలికాన్ చిప్స్ కంటే జాన్ చిప్స్ ఎక్కువ విద్యుత్ సామర్థ్యం కలిగి ఉంటాయి మరియు వేడిని తట్టుకోగలవు. ఇవి ఈ క్రింది వాటికి చాలా కీలకం. డిఫెన్స్ రాడార్ వ్యవస్థలు, five G six G telecom, electric వాహనాలు, అంతరిక్ష మరియు క్షిపణి సాంకేతికత. రెండు వేల ముప్పై నాటికి ఆ వెయ్యి కోట్ల చిప్స్ ని తయారు చేయడం భారత్ ఆర్థిక వ్యవస్థకు మరియు వ్యూహాత్మక బలానికి పెద్ద ఊతమనే చెప్పొచ్చు. ఇక మూడవది గ్లోబల్ బెంచ్ మార్క్లను అధిగమించిన స్వదేశీ ఏఐ. సర్వం ఏఐ ఇరవై రెండుకి పైగా భారతీయ భాషలకు మద్దతిచ్చే భారతదేశపు మొట్టమొదటి ఎండ్ టు ఎండ్ పూర్తి స్వదేశీ ఏఐ ప్లాట్ఫామ్ ని అభివృద్ధి చేసింది. దీని నమూనాలైన బుల్బుల్ వి త్రీ మరియు సర్వం వైజ్ డాక్యుమెంట్లను అర్థం చేసుకోవడంలో చాట్ జీపీటీ మరియు గూగుల్ జెమినీ ప్రో వంటి గ్లోబల్ సిస్టమ్స్ కంటే మెరుగైన ప్రదర్శన కనబరిచాయి. ఓమ్ని డాక్ బెంచ్ విఐ డాట్ ఫైవ్లో ఇవి ninety three point two eight percent స్కోర్ని సాధించాయి. ఇది భారతీయ భాషల్లో ఉన్న డాక్యుమెంట్స్ని ఓసిఆర్ అంటే ఆప్టికల్ క్యారెక్టర్ రికగ్నైజేషన్ ద్వారా గ్లోబల్ ఏఐ టూల్స్ కంటే ఖచ్చితంగా టెక్స్ట్ రూపంలోకి మారుస్తుంది. దీనివల్ల భవిష్యత్తులో భారతీయ భాషల్లో ఉన్న పుస్తకాలను డిజిటల్ ఫార్మెట్లోకి మార్చడం చాలా సులువు అవుతుంది. విదేశీ ప్లాట్ఫామ్లలా కాకుండా సర్వం ఏఐ డేటాని భారతదేశంలోనే ఉంచుతుంది. దీనివల్ల జాతీయ డేటా భద్రత మరింత బలపడుతుంది. నేను చెప్పాలనుకుంది ఫైనల్గా ఏంటి అంటే, భారతదేశం ఇప్పుడు పూర్తి స్థాయి సాంకేతిక పరిజ్ఞానాన్ని సొంతంగా నిర్మించుకుంటుంది. అధునాతన చిప్ తయారీ, వ్యూహాత్మక జెన్ సెమీ కండక్టర్లు, స్వదేశీ ఏఐ నమూనాలు, ఈ పరిణామాలు భారత్ డిజిటల్ సార్వభౌమాధికారం వైపు వేస్తున్న పెద్ద అడుగులు. దీనివల్ల ప్రపంచ సెమీ కండక్టర్ మరియు ఏఐ పోటీలో భారత్ ఒక శక్తివంతమైన దేశంగా అవతరించబోతుంది. ఈ విజయాలకు మోడీ ప్రభుత్వం తీసుకువచ్చిన సంస్కరణలు అంటే ప్రొడక్షన్ అండ్ లింక్ ఇంటెన్సివ్ అంటే పిఎల్ఐ అనే ప్రోత్సాహక స్కీమ్ మరియు మేక్ ఇన్ ఇండియా, ఆత్మనిర్భర్ వంటి చర్యలు దోహదపడుతున్నాయి. రాబోయే కొద్ది సంవత్సరాలలో చిప్స్ దిగుమతి మీద ఇప్పుడు ప్రతి సంవత్సరం భారత్ ఖర్చు చేస్తున్న వేల కోట్ల డాలర్లు పొదుపవుతాయి. ఇవన్నీ ప్రభుత్వమే చేయాలని పీడి మనస్తత్వంలో నలభై సంవత్సరాల సోషలిస్టు సిద్ధాంతం అమలు చేసి దేశాన్ని నాలుగు దశాబ్దాలు వెనక్కి నెట్టేశారు. ఇప్పుడు దాన్ని మనం సాధించబోతున్నాం because of Modi లాంటి ఒక ప్రధాని ఉండడం వల్ల. మరి మీరేమంటారు? మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో పెట్టేసేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అండ్ రోజు చెప్తుందేనండి, R voice group of channels, R voice, R political, R Samskruthi, ఈ మూడు మన ఛానల్స్ ఏనండి. So please subscribe our channels and content బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఆర్థికంగా మీ సహాయం ఈరోజు ఆర్ వాయిస్కి చాలా చాలా అవసరం. ఆర్థికంగా సపోర్ట్ చేయాలంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్న ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉన్నాయి. మీకు తోచిన సహాయాన్ని అందించండి. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.